హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీతో మనం ఒక వ్యక్తి చనిపోయినప్పుడు శ్మశానం కానీ రోటరీ క్లబ్ కానీ తీసుకుని వెళ్ళి ఆ యొక్క మృతదేహాన్ని ఖననం చేయడం జరిగింది. కానీ ఇటీవల కరోనా వచ్చిన తదుపరి అప్పుడు చాలామంది కరోనా బారిన సోకి సొంత కుటుంబ ఇంట్లో కుటుంబ సభ్యులే చూడకుండా వీలు లేకుండా ఆ యొక్క మృతదేహాలని ఖననం చేయడం జరిగింది. ఇలాంటి పరిస్థితి దృష్ట్యా ఒక యంత్రం కనిపెట్టడం జరిగింది. అది ఏంటంటే అది అంత్యక్రియలు చేయడానికి గాను కరెంట్ మిషన్ అనమాట. ఆ కరెంట్ మిషన్ మనం ఇంటి వద్దకే, మీకు ఎక్కడికే కావాలంటే అక్కడికే మీ ఇంటి వద్దకే వచ్చి ఆ కార్యక్రమం అంత్యక్రియల కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది లేటెస్ట్గా వచ్చింది, ఈ మధ్యనే వచ్చింది. ఈ యొక్క పరికరం ద్వారా అంత్యక్రియలు కూడా వారి యొక్క మృతదేహాన్ని ఖననం చేసి అగ్ని ద్వారా ఖననం చేసి ఆ యొక్క చితాభస్మను కూడా కుటుంబ సభ్యులకు అందించి వారు ఆ యొక్క కార్యక్రమం పూర్తి చేస్తున్నారు. అది ఏంటో ఈ వీడియో ద్వారా చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఈ యొక్క మొబైల్ వాహనం ద్వారా అంత్యక్రియలు చేసే వాహనం అత్యాధునిక పరిజ్ఞానంతో నిర్మించిన ఈ యొక్క వాహనం ద్వారా ఎవరైతే చనిపోయారో వారింటి వద్దకే వెళ్ళి అంత్యక్రియల కార్యక్రమాన్ని కరెంటు ద్వారా, ఇప్పుడు మనం కరెంటు ద్వారా చేస్తాం కదా ఇక్కడ లాగా మన కైలాస భూమిలో, అలాగే వీళ్ళు ఈ యంత్రాన్ని అత్యాధునిక టెక్నాలజీతో తయారు చేసి వారింటి వద్దకే తీసుకువచ్చి అక్కడే ఆ మృతదేహంను ఆ పరికరం ద్వారా కార్యక్రమం పూర్తి చేసి వెంటనే మృతదేహం యొక్క బంధువులకు ఈ యొక్క భస్మమును, అస్థికలను అందిస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి.